ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. కార్తీక మాసం మొత్తం నియమాలు పాటించి పూజలు చేసిన వారంతా కూడా ఆ ఫలితం మొత్తం పొందేందుకు పోలిపాడ్యమి దీపాలను వెలిగిస్తారు. మార్గశిర మాసం మొదటి రోజు పాడ్యమిని పోలిపాడ్యమి అని అంటారు. కార్తీక మాసం చివరి రోజు చేసే క్రతువు ఇది. కార్తీక మాసం నెల రోజులు భక్తి శ్రద్ధలతో దీపాలు వెలిగించి ఉపవాసాలు చేసిన వారు పోలిపాడ్యమి రోజు వెలిగించే దీపంతో నెల రోజులు చేసిన నోముకి ఫలితాన్ని పొందుతారు. వేకువజామునే స్నానమాచరించి కార్తీక దామోదరుణ్ణి స్మరించుకొని దీపం వెలిగిస్తారు. నెల రోజులు కూడా నదుల ఒడ్డుపైన దీపం వెలిగిస్తే పోలిపాడ్యమి రోజు దీపాలు వెలిగించి నదుల్లో వదులుతారు. అయితే డిసెంబర్ ఒకటవ తేదీన అనగా ఆదివారం రోజు ఉదయం పదకొండు గంటలకు పాడ్యమి తిథి ఏర్పడి డిసెంబర్ రెండవ తేదీన సోమవారం రోజు మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు పాడ్యమి తిథి ఉంటుంది. డిసెంబర్ రెండవ తేదీన మాత్రమే నదుల్లో దీపాలను వదలాలి. డిసెంబర్ రెండవ తేదీన అనగా సోమవారం రోజు స్త్రీలు తెల్లవారుజామునే నిద్రలేచి ఇంట్లో పూజ చేసుకోవాలి. అలాగే ముందుగా ఇంట్లో శివ పూజను చేసుకోవాలి. పోలిపాడ్యమి రోజున బ్రహ్మ ముహూర్తంలోనే ఇంట్లో పూజ చేసుకుంటే శివుని అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. అలాగే ఉదయం తొమ్మిది గంటలలోపు ఇంట్లో పూజ పూర్తి చేసుకోవాలి. ఇంటి గడపలకు పసుపు రాసి ఇల్లంతా కూడా పసుపు నీళ్లు చల్లుకొని శివపార్వతుల పటానికి గంధం బొట్టులు పెట్టి శివుని చిత్రపటం ముందు దీపారాధన చేయాలి. ఇలా దీపారాధన చేసిన తర్వాత పాడ్యమి రోజున విశేషంగా ముప్పై ఒత్తులతో దీపారాధన చేయాలి. ఎందుకంటే కార్తీక మాసంలో ముప్పై రోజులు పాడ్యమి రోజున ముప్పై ఒత్తులు వేసి దీపం వెలిగిస్తే కార్తీక మాసం నెల రోజుల పాటు శివుణ్ణి పూజించినంత పుణ్యఫలితం లభిస్తుంది. ఈ పాడ్యమి రోజున ముఖ్యంగా ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి. లేదా వెన్నతోనైనా సరే దీపాన్ని వెలిగించవచ్చు. మట్టి ప్రమిదలో ఆవు నెయ్యిని పోసి అందులో ముప్పై వత్తులు వేసి మీ పూజ గదిలో ఉన్నటువంటి శివుని చిత్రపటం ముందు దీపం వెలిగించాలి. పూజలో నైవేద్యంగా ఒక బెల్లం ముక్కను నివేదించాలి. అలాగే పండ్లు పరమాన్నాన్నైనా నివేదించవచ్చు. అలాగే చివరగా శివునికి హారతి ఇచ్చి శివునికి నమస్కారం చేసుకొని ఐదు ప్రదక్షిణలు చేయాలి. ఈ విధంగా పోలిపాడ్యమి రోజున ఉదయం సమయంలో ఇంట్లో దీపారాధన చేసుకొని ఏదైనా నది దగ్గరకు వెళ్ళి నదుల్లో దీపాలు వదలాలి. శివుని తలపై గంగాదేవి ఉంటుంది కాబట్టి ఈ పాడ్యమి రోజున నదుల్లో దీపాలను వదిలితే గంగాదేవి ఎంతో సంతోషిస్తుంది. గంగాదేవి ఆశీర్వాదం లభిస్తే శివుని ఆశీర్వాదం కూడా సులువుగా లభించినట్లే. అయితే ఈ పోలిపాడ్యమి రోజున నదుల్లో దీపాలు ఎలా వదలాలంటే, నదికి వెళ్ళిన వారు తూర్పు దిక్కుగా తిరిగి సూర్యుడికి ముందుగా అర్ఘ్యాన్ని సమర్పించాలి. తర్వాత ఒక అరటి దొప్పను తీసుకొని ఆ అరటి దొప్పను దైవంగా భావించి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి అరటి డొప్పను పూలతో అలంకరించండి. తర్వాత మూడు లేదా ఐదు గుబ్బ వత్తులను, పువ్వు వత్తులను అరటి దొప్పలో పెట్టి వత్తులను వెలిగించి నదిలో వదలాలి. నదిలో వదిలిన ఈ దీపాన్ని పోలి దీపం అని అంటారు. పోలి దీపాన్ని నీటిలో వదిలిన తర్వాత మూడుసార్లు ఆ దీపాన్ని ముందుకు తోస్తూ నమస్కారాన్ని చేసుకోవాలి. ఇలా నమస్కారం చేసుకున్న తర్వాత నదిలో ఉన్న నీటిని గంగాదేవిగా భావిస్తూ నదిలో పసుపు, కుంకుమ అలాగే పువ్వులను వేసి నదికి నమస్కారం చేసుకొని నదిలో ఉన్న నీటిని తలపైన చల్లుకోవాలి. నదుల్లో ఇలా దీపాలు వదిలిన తర్వాత ఒక్క రూపాయి బిళ్ళను మీ చేతిలో పట్టుకొని మీ మనస్సులో ఏదైనా ఒక కోరికను కోరుకుంటూ మూడు ప్రదక్షిణలు చేసి ఆ రూపాయి బిళ్ళను నదిలో వేయండి. ఇలా చేయడం వల్ల మీ మనస్సులో ఉన్న కోరికలన్నీ కూడా త్వరగా నెరవేరుతాయి. ఈ విధంగా పోలిపాడ్యమి రోజున మధ్యాహ్నం పన్నెండు గంటలలోపు నదుల్లో పోలి దీపాలను వదలాలి. అయితే నదులకు వెళ్ళలేని వారు ఇంటిలో ఉన్నటువంటి తులసి కోట ముందు అయినా సరే పోలిస్వర్గ దీపాన్ని వదలవచ్చు. ఇలా అరటి డొప్పలోని దీపాలు నీటిలో తేలియాడుతాయి కాబట్టి నదులు, పుష్కరిణులు దగ్గరకు వెళ్ళలేని వారు ఇంట్లో తులసి మొక్క దగ్గర బకెట్ లేదా టబ్బులో నీళ్లను నింపి దీపాలను అందులో విడిచిపెడతారు. పంచభూతాత్మకమైన శరీరాన్ని పంచభూతాల్లో ఒకటైనటువంటి పరమేశ్వరుడికి అంకితం చేయడమే ఈ దీపాలను నీటిలో వదలడం వెనుక ఉన్న ఆంతర్యం. ఆత్మను జ్యోతి స్వరూపం అని చెప్తారు కాబట్టి అందుకే జ్యోతి రూపంలో ఉన్న ఆత్మను భగవంతుడి దగ్గరకు పంపించడమే. అలా అయితే నిత్యం దీపాలు నీటిలో వదలొచ్చు కదా అనే సందేహం అందరికీ రావచ్చు. కార్తీక మాసంలోనే ఎందుకు వదులుతారు? ఈ పన్నెండు నెలల్లో కార్తీక మాసం శివుడికి అత్యంత ప్రీతికరమైన మాసం. శివుడు యోగ నిద్రలో ఉంటాడు. పుణ్యస్నానం ఆచరించి దీపం వెలిగిస్తే మరణానంతరం పరమేశ్వరుడి సన్నిధికి చేరుకుంటామని భక్తులు ప్రగాఢ విశ్వాసం. కార్తీక మాసంలో దీపాలు వెలిగించలేని వారు పోలిపాడ్యమి రోజు ముప్పై మత్తులను వేసి వెలిగిస్తే నెలంతా కూడా దీపం వెలిగించినంత పుణ్య ఫలితం వస్తుందని నమ్ముతారు. పోలిపాడ్యమి రోజు తులసికోట దగ్గర కానీ నదుల వద్ద కానీ దీపాలు వెలిగించిన తర్వాత సంకల్పం చెప్పుకొని లక్ష్మీ అష్టోత్తర శతనామావళి అలాగే తులసి అష్టోత్తర శతనామావళిని చదువుకుంటారు. పూజ పూర్తయిన తర్వాత బూరెలు నైవేద్యంగా సమర్పిస్తారు. అనంతరం పోలీస్ వర్గం కథ చదువుకొని అక్షింతలు తలపైన వేసుకుంటే మరణానంతరం తప్పకుండా వైకుంఠానికి చేరుకుంటామని భక్తులు ప్రగాఢ విశ్వాసం. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలానే ఈ వీడియోని చివరి వరకు చూసినట్లయితే జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న ఆల్ సింబల్ని ప్రెస్ చేస్తే ప్రతిరోజు కూడా పోస్ట్ చేసే వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది.